ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. బాంబేలో ఈ ఎగ్జిబిషన్స్లో ఉన్న స్టాళ్ళన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇలా ఎందుకు చేశారంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళను ప్రోత్సహించడం కోసం గవర్నమెంట్ ఇలా వీళ్లకు స్టాల్స్ పెట్టి పెట్టించినారు. చూడటానికి వెళ్ళిన వాళ్ళకు కూడా ఎంట్రీ ఫీజు ఉండదు. ఇక్కడ కనిపిస్తున్న కూరగాయలు, పండ్లు ఇలాంటివన్నీ హండ్రెడ్ రూపీస్కు ఫైవ్ ఇస్తారు. వీటిని మైనంతో చేశారు, చాలా బాగున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న బొమ్మలు చూడండి ఎంత బాగున్నాయో. డెకరేషన్స్కు వాటికి వాడుకోవచ్చు. ఇందులో కూరగాయలు అమ్మే బొమ్మలు, తబలా వాయించే వాళ్ళు, ఎద్దుల బండి ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. వీణ వాయించేది, తబలా ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఈ ఎగ్జిబిషన్లు ఇవే కాకుండా చాలా రకాలు ఉన్నాయి. చూద్దాం పదండి. ఈ షాప్లో చిన్న చెప్పులు ఉన్నాయి చూడండి. వీటిని దిష్టి బొమ్మలుగా ఇక్కడ కట్టుకుంటారు. ఈ ఎగ్జిబిషన్లో జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు, రాగి రొట్టెలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఆమె పూరన్ పోలి అంటే భక్ష్యాలు చేస్తుంది. ఈమె పేరు మంగళ. ఈమె జల్గావ్ నుంచి వచ్చింది. ఈమె మరాఠీ ఆమె. ఈ స్టాల్లో ఈమె భక్ష్యాలు చేసి అమ్ముతుంది. ఇక్కడ వాళ్ళు ఉండడానికి, స్టాల్స్ పెట్టుకోవడానికి అన్నింటికి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇస్తారు. వెజ్, నాన్ వెజ్ స్టాల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఈ Exhibition పది రోజులు ఉంటుంది. ఇలాంటి అవకాశం కల్పించిన వారికి చాలా ధన్యవాదాలని చెప్తుంది. వీటిని ఆరు నెలలకు ఒకసారైనా మాకు ఇలా పెట్టించినట్లయితే మా గ్రామాల్లో ఉండే వాళ్ళ జీవితాలు బాగుంటాయని చెప్తుంది. వెజ్, నాన్ వెజ్ ఇలాంటి స్టాల్స్ అన్నీ కూడా ఉంటాయి. వీళ్ళు రాజస్థాన్ నుంచి వచ్చారు. ఈ షాప్లో వీళ్ళు కచోరీ, రగడ, సమోసా ఇలాంటివి అమ్ముతారు. ఇక్కడ మనకు కూర్చొని తినడానికి కూడా టేబుల్స్, కుర్చీలు ఇవన్నీ ఉంటాయి. చేతులు క్లీన్ చేసుకోవడానికి వాష్ బేసిన్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ చేతులు వాష్ చేసుకోవడానికి ఉంది. మంచినీళ్ళు తాగడానికి అక్కడక్కడ మినరల్ వాటర్స్ పెట్టి ఉంటారు. చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ ఇలాంటి నాన్ వెజ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ థాలీ లాగా కూడా అమ్ముతారు. అంటే ఒక జొన్న రొట్టె, ఎగ్ కర్రీ లేదా చికెన్ కర్రీ, అన్నం, పెరుగు ఇవి ఇస్తారు. ఈ ఎగ్జిబిషన్లో కార్పెట్స్, పచ్చళ్ళు, పొళ్ళు, మసాలాలు, అప్పడాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్, బెడ్షీట్లు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఈ షాపుల్లో ఖాదీ షర్ట్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. టైప్స్ ఆఫ్ బ్యాగ్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. కూజలు, కుండలు, వంట చేసుకోవడానికి పాత్రలు ఇలాంటివన్నీ కూడా ఈ స్టాల్స్లో ఉన్నాయి. మట్టితో తయారు చేసిన గ్లాసులు, కప్పులు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. పూజకు సా కావాల్సిన సామాన్లు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ తోరణాలు చూడండి ఎంత బాగున్నాయో, చామంతి పూలతోని. చామంతి పూలతో తయారు చేసిన ఈ పూలదండ ఒక సంవత్సరం పాటు పాడు కాకుండా ఉంటుంది. ఇక్కడ రకరకాల ఆయిల్స్, నెయ్యి ఇవన్నీ కూడా అమ్ముతారు. ఈ ఎగ్జిబిషన్లో ఆర్గానిక్వి కూడా అమ్ముతారు. జొన్నలు, సజ్జలు, బియ్యము, కందులు ఇలాంటివన్నీ కూడా అమ్ముతారు. చీరలు, బెడ్షీట్లు, కార్పెట్స్ ఇలాంటివన్నీ కూడా అమ్ముతారు. మసాలా పొళ్ళు, డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సులు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కొల్హాపూర్ చెప్పులు, వన్ గ్రామ్ గోల్డ్, ఇమి ఇమిటేషన్ జ్యువెలరీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఆర్గానిక్ స్టాల్స్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. మిల్లెట్స్తో చేసిన బిస్కెట్లు అంటే రాగివి, సజ్జలవి, జొన్నలవి ఇలా తయారు చేసిన బిస్కెట్లు, చెక్లాలు ఇవన్నీ కూడా అమ్ముతారు. మనం టేస్ట్ చేసి కూడా కొనుక్కోవచ్చు. ఇక్కడ కొల్హాపూర్ చెప్పులు చాలా ఫేమస్, చాలా బాగుంటాయి. రకరకాల సోంపులు ఇవన్నీ ఉంటాయి. లెదర్తో చేసిన బుట్టలు, షోకేస్ సామాన్లు ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో ఇక్కడ. పచ్చళ్ళు, రోళ్ళు, కాఫీ కప్పులు, మట్టితో తయారు చేసిన గ్లాసులు ఇవన్నీ కూడా ఉంటాయి. మట్టితో తయారు చేసిన పెన్నాలు ఇవన్నీ కూడా ఉంటాయి. రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. కాబట్టి ఏ వస్తువులైనా కొనుక్కుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి కుండలు ఎంత బాగున్నాయో. పెన్నం, పచ్చళ్ళు, పొళ్ళు ఇలాంటివన్నీ కూడా అమ్ముతారు. ఇంట్లో డెకరేషన్ కోసం కావాల్సిన వస్తువులు ఇక్కడ ఎంత బాగున్నాయంటే చూడండి ఈ స్టాల్స్లో ఉన్నాయి. చెప్పులు కూడా ఉన్నాయి.
ఎంత బాగున్నాయో కదా. ఈ స్టాల్లో పప్పులు, పప్పు గుత్తులు, గరిటెలు ఇలాంటివన్నీ కూడా అమ్ముతారు. టవల్స్, లుంగీస్, హ్యాండ్ కర్చీఫ్స్ ఇలాంటివన్నీ కూడా అమ్ముతారు. ఈ ఎగ్జిబిషన్లో అన్ని ప్రాంతాల వాళ్ళు వచ్చారు. హైదరాబాద్ నుంచి, కలకత్తా నుంచి, రాజస్థాన్ నుంచి, ఢిల్లీ నుంచి ఇలా అన్ని ప్రాంతాల వాళ్ళు వచ్చారు. మహారాష్ట్ర నుంచి ఇలా అన్ని ప్రాంతాల నుంచి వచ్చారు. మరి ఈ Exhibition మరి మీకు ఎలా అనిపించింది? మీ ఊర్లో ఎగ్జిబిషన్స్ ఎలా ఉంటాయి, ఏమేమి ఉంటాయి, ఫ్రీ ఆఫ్ కాస్టా కాదా, అవన్నీ నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.